Hi friends, welcome to my channel Telugu Vibes in USA. ఇప్పుడు బనానా మిల్క్ షేక్ కోసం నేను 1 banana and 1 strawberry blueberries తీసుకున్నాను. అన్నీ కూడా స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ బ్లెండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీక్లీ వన్స్ ఈ డ్రింక్స్ తీసుకోండి, హెల్త్ కూడా చాలా మంచిది. మీ దగ్గర బ్లూబెర్రీస్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. హనీ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. హనీ మరీ అంత ఎక్కువ వేయకూడదండి. ఇప్పుడు కొన్ని పాలు పోసుకొని మిక్సీ జార్లో బాగా బ్లెండ్ చేయాలి. ఈ జ్యూస్ పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. Please subscribe to my channel. Bye friends.